దాంతో పాటు మనం చూసుకున్నట్లయితే సార్వత్రిక ఎన్నికల యొక్క ప్రభావం ఈ యొక్క సమ్మర్ మూవీస్ ఏదైతే సినిమాలున్నాయి, చాలా మూవీస్ ఎగ్జామ్స్ అయిపోతున్నాయి, అన్నీ అయిపోతున్నాయి. మూవీస్ కోసం మన వాళ్ళ సమ్మర్ అనంగానే అందరూ ఎదురు చూస్తూ ఉంటారు. ఎలక్షన్స్ ప్రభావం వాటి మీద పడతది అని అనుకోవచ్చా?
పడతది. కాకపోతే ఏంటంటే పడే అవకాశం కూడా ఉంది. తక్కువ మోతాదులో ఉంది.
హ్మ్.
ఎలక్షన్ పిల్లల పరీక్షలు అయిపోతే సినిమాలు చూస్తారు.
హ్మ్.
పర్లా.
అవును.
కొంచెం 18+ వాళ్ళే ఓట్లు వేస్తారు.
హ్మ్.
ఇక అసలు విషయానికొస్తే రాజకీయ న్యూస్ ఎక్కువగా ఫాలో అయ్యే వాళ్ళు వేరే ఉంటారు. సినిమాల గురించి ఎక్కువ తెలుసుకునే వాళ్ళు వేరే ఉంటారు.
ఓకే.
వీళ్ళెప్పుడూ ఉంటారు. చిన్న చిన్న ప్రభావం చూపిస్తే చూపొచ్చేమో కానీ ఎలక్షన్స్ పెద్దగా ఏం చూపియదు.
హ్మ్.
ఇకపోతే 'kalki' ఉంది ప్రభాస్‌ది.
ప్రభాస్‌ది అవును.
అండ్ రేపు 5thకి ఏమో మన విజయ్ దేవరకొండ ఫ్యామిలీ స్టార్ ఉంది.
హ్మ్.
మళ్ళీ మే 17th అనుకుంటా మన గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి విశ్వక్సేన్ ఉంది. మధ్యలో అడపదడప ఇంకొన్ని సినిమాలు ఉన్నాయి.
చిన్న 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 సినిమాలున్నాయి.
సో ఇవన్నీ అండ్ డబ్బింగ్ సినిమాలు ఇట్లాంటివి కొన్ని వస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఎలక్షన్స్ వేడి ఉంది కదా అని చెప్పి సమ్మర్‌ని నువ్వు కనుక పోస్ట్‌పోన్ చేస్తే నెక్స్ట్ ఐపీఎల్.
హ్మ్.
అది తట్టుకోలేము. పోనీ ఆ తర్వాత అంటే ఇక నెక్స్ట్ నీకు సంక్రాంతి నుంచి పోస్ట్‌పోన్ అయిన ఏ సినిమా అయినా మళ్ళీ దసరాకు వచ్చినట్టు సమ్మర్ నుంచి పోస్ట్‌పోన్ అయినా మళ్ళీ దసరాకే రావాలి.
ఓకే. ఓకే.
ఇంక అంతకుమించి వేరే ఆప్షన్ లేవు. ధైర్యంగా నిలబడాలంటే నిలబడొచ్చు. కాకపోతే ఇక్కడ అందరికీ ఉన్న ప్రాబ్లమ్ ఏంటంటే ప్రభాస్ సినిమా ఉంది పెద్దది 'kalki'.
హ్మ్. హ్మ్.
అది సింగిల్‌గా స్క్రీన్‌లోకే రావాలి. వాళ్ళకి కావాల్సిన కలెక్షన్స్ రావాలి అంటే. సో సోలోగా అయినా పోటీ చేయాలంటే ఏప్రిల్ 9th వాళ్ళకి బాగా అనుకూలమైన డేట్. కొంచెం అటు ఇటుగా ఎలక్షన్స్.
హ్మ్.
ఆ టైంలో ఆ వేడిలో ఇది ఎంతవరకు ప్రభావం చూపిస్తది అనేది ఒక పెద్ద question mark. But Prabhas fans అయితే ఏమొచ్చినా ఏం చేసినా సినిమా అయితే హిట్ అవుతది. అయినా మహా అయితే పట్టుమని వేళ్ళ మీద లెక్క పెట్టని ఎక్కువ సినిమాలు అయితే ఏం లేవు. సినీ అభిమానులు ఎప్పుడు సినీ అభిమానులు ఉంటారు. అఫ్కోర్స్ వీళ్ళే ఓట్లు కూడా వేస్తారు అనుకో, తర్వాత సంగతి. కానీ ఎలక్షన్ టైంలోనే ఆ వేడి ఉంటుంది. మిగతా టైంలో పెద్దగా ప్రభావం చూపకపోవచ్చు అనేది. కాకపోతే మీడియా ఛానల్స్ మాత్రం ఎక్కువ kalki kalki అనేది చేయరు. ఎక్కువ శాతం మన ఎలక్షన్స్నే చూపిస్తూ ఉంటాం. ఎందుకంటే ఆ టైంలో వీళ్ళకి కూడా వర్కౌట్ అయ్యేది అదే కాబట్టి.
ఓకే.
ప్రమోషన్స్ వైజ్గా ఏమైనా డల్ అవ్వచ్చు, కానీ ఒకవేళ మౌత్ టాక్ బాగుంటే సినిమా రేంజ్ వేరేలాగా ఉండే అవకాశం అయితే ఉంది.
ఓకే.